ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, అష్ట కష్టాలు తీరాలి అని అంటే మహాశివరాత్రి రోజు ఈ చిన్న పని చేయండి చాలు. అదల్లా శివాలయానికి వెళ్ళి, అంటే శివాలయానికి వెళ్ళేటప్పుడు అరటి పళ్ళు తీసుకొని వెళ్ళండి. అరటిపళ్ళు నైవేద్యం పెట్టిన తర్వాత మరి ఆ అరటి పళ్ళని భక్తులకి కాస్త మీ శక్తి కొద్దీ ఆ అరటి పళ్ళని పంచిపెట్టండి చాలు. పరమేశ్వరుడికి చాలా చాలా ఇష్టం అరటిపళ్ళు. కానీ ఆ అరటిపళ్ళు నైవేద్యం పెట్టి బయటకు వచ్చి ఎక్కువ మందికి ఆ అరటి పళ్ళని పంచిపెట్టండి చాలు, అష్ట కష్టాలు తీరిపోతాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.